గోరంట్ల దగ్గర నుంచి 15 కిలోమీటర్లు అయితే అడవి ప్రాంతం లోపలికి అయితే వచ్చేసాను.
ముందు పెద్దోళ్ళ కాలంలో ఎవరో ఒక ఆయమ్మ యాయిటి మనిషి అనేది ఇతకు వచ్చిందంట.
ఇక్కడ ఎవరో భక్తాదులు అయితే ఇక్కడ మనకి అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టినారు.
తర్వాత ఆ అమ్మ మహిమ అనేది చూపిస్తున్నది.
నేను ఎక్కడికి వచ్చినా అంటే తూట్రాయి అనే ఒక రాయి దగ్గరికి అయితే వచ్చినాను. చూస్తున్నారు కదా తూట్రాయి, ఇది ఒక నిజంగా ఒక అమ్మవారు శిలగా మారిండే ప్రదేశం అంట. ఈ రాయి నిజంగా అమ్మవారు అంట.
నేను తూటిరాయి అంటే నేను ఎంతలా వాళ్ళన్నా నా కడుపులో దూరం వస్తే మీకు మంచి జరుగుతుంది. నీ కర్మ తెగిపాలనేది నీ తొడుక్కుండే బట్టలు ఈడ వదిలేసి మామూలు బట్టలు వేసుకొని పారు.
ఇక్కడ చూస్తే కనుక మనకి మొత్తము ఇక్కడ చెట్టు చూడండి, మల్తాళ్ళు అండ్ అలానే ఇక్కడ గాజులు, మొత్తం బట్టలు అయితే ఇక్కడే చేసేసినారు.
ఆదివారం అమావాస్య రోజు, పున్నం రోజు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కార్లలో, బండ్లలో తెల్లారకనే దీపం పెట్టేసి తూట్రాయిలో దూరి టెంకాయ కొట్టుకొని పోతుంటారు.
ఇట్లా రాళ్ళు ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టడం వల్ల చాలా మందికి ఇల్లు లేకుండా కొంతమంది అయితే ఉంటారు, బాడిగిల్లు పెట్టుకుంటా. ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఫ్లోర్లు కట్టుకున్నాము.
నా కడుపులో దూరం వస్తే మీకు మంచి జరుగుతుంది అని చెప్పినారంట.
అంటే ఇది ఎంత ఇప్పుడు కడుపానా?
కడుపే, అమ్మవారి కడుపే ఇది.
అమ్మవారు ఇలా శిలగా మారినప్పుడు ఆల్రెడీ గర్భంతో ఉన్నారు కదా, సో ఎవరైనా గర్భవతులు కానీ ఆడవాళ్ళు ఉంటే కనుక ఈ తూట్రాయిలో నుంచి రావడం వల్ల వాళ్ళకి గర్భం కూడా వస్తుంది. అమ్మవారు ఎంతండి ఇది చేస్తారనేసి అయితే అమ్మవాళ్ళు అయితే చెప్పినారు.
చిన్న చిన్న.
ఈ తూట్రా యొక్క హిస్టరీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తా ఉన్నా కదా, ఇప్పుడైతే మనం ఈ తూట్రా యొక్క హిస్టరీని ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.